మదనపల్లి పట్టణ సమీపంలోని టిడ్కో గృహాలను లబ్ధిదారులకు అందజేసిన ఎమ్మెల్యే షాజహాన్. 6-7 సంవత్సరాలుగా నిరీక్షణ హర్షం వ్యక్తం చేస్తున్న టిడ్కో గృహాల లబ్ధిదారులు. మదనపల్లి పట్టణం సమీపంలోని ఎర్రగానిమిట్ట ప్రాంతంలో నిర్మించిన టిడ్కో గృహ సముదాయంలో ఎమ్మెల్యే షాజహాన్ ప్రత్యేక చొరవ చూపి అసంపూర్తిగానున్న పనులను పూర్తి చేయించి లబ్ధిదారులకు నేడు అందించడంతో ఎమ్మెల్యే ప్రత్యేక శ్రద్ధ చూపించడంతోనే గృహాలు అందాయని, ఎమ్మెల్యే జహా చూపించిన చొరవను జీవితంలో మర్చిపోలేమని ఒకంత హర్షం వ్యక్తం చేస్తున్న లబ్ధిదారులు.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై తెలుగుదేశం.
ఇది బెడ్రూమ్, ఇది కిచెన్, ఇది వాష్రూమ్.
నా రైన్ రైన్ రైన్
ఒకసారి
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, షాజహాన్ బాషా గారి నాయకత్వం, జై బాబు, జై.
ఎస్ షమీం గారు, వైఫ్ ఆఫ్ ఎస్ విఆర్ఓస్ మీ ఇండ్లలో మీ అయిపోయిందా? మన ఇప్పుడు మన మీ అందరి
గా ఉన్నప్పుడే ఈ డీడీలన్నీ కూడా తీసుకొని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఇస్తారో మాకు ఈ ఇల్లు అన్నట్లుగా ఆశిస్తున్నారు. అది మళ్ళా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇవ్వాలని చెప్పనేసి రాసి పెట్టిందో ఏమో, అందుకే ఇన్నిసార్లు మీటింగ్ పెట్టినా కూడా ఇది మా జహా అన్నగారి చేతుల మీదనే ఇవ్వాలని చెప్పనేసి రాసి పెట్టుండింది. దేవుడు అదే చేసిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏమంటే కమిషనర్ మేడం గారికి, అది మా అన్నకు కూడా చెప్పలేదు ఇప్పటి వరకు, ఈ బ్లూ కలర్ తీసేసి ఇచ్చింటే బాగుందేమో అనేసి మా ముఖ్య ఉద్దేశం.
మీ ఇష్టం ఇంకా.
వేదిక మీద ఉన్న
ఈరోజు మీకు తెలుసో లేదో, రాష్ట్ర పరిస్థితి ఏముంది తెలుసా? రాష్ట్ర దివాలా తీసేసింది. పూర్తి స్థాయిగా అప్పులు తల దాటిపోయింది. 10-11 లక్షల కోట్లు అప్పులున్నాయి. ఇంకా ఎక్కడెక్కడ అప్పులున్నాయో అర్థం కాకుండా ఉన్నది. ఏవైతే ఈ ఆంధ్ర బ్యాంక్ ఉన్నదో, యూనియన్ బ్యాంక్ ఉంది, ఈ బ్యాంకుల్లో అంతా రాష్ట్ర ప్రభుత్వం అప్పులు చేసి దివాలా తీసేసే స్థాయిలో ఆ సందర్భంలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయినారని మనం అందరం మిగిలిపోయినాం. మనం ఆయన గాని ముఖ్యమంత్రి కాకపోయి పోయిన ముఖ్యమంత్రి ఉండింటే నీకు 2 కిడ్నీలు ఉన్నాయి, ఒక కిడ్నీ ఆడిచ్చేయి, అది డబ్బులు ఇస్తా తీసుకుని నువ్వు బతుకు అని చెప్పేసి.
ఈ స్థాయికి తీసుకుని వచ్చారు. మీరు ఇప్పుడైనా కళ్ళు తెరవండి, బాధ్యతగా ఉండండి, వాస్తవాలు తెలుసుకోండి. రేపు మీకు వచ్చింది 1000 2000 రూపాయలు మీకు ఓట్లకి ఏదైనా ఇచ్చి మళ్ళా మీకు కొత్త పాట పాడాలని చూస్తారు. ఇక్కడ అంతా మదనపల్లికి కావాల్సిన నాయకులు, ఇక్కడ పనిచేసిన నాయకులు అందరూ ల్యాండ్ గ్రాబర్లే రావాలని చూస్తున్నారు. వాళ్ళ ప్లాన్ ఏమంటే మీరు ఏవేవే భూములు ఉన్నాయో అవన్నీ దోచేయాలని ఒక యాక్షన్ ప్లాన్ తో తయారైపోయినారు. అవన్నీ మనం స్వస్తి పలకాలి. ఒక మంచి సమాజం నిర్మించాలా, బాధ్యతగా ఉండాలా. మీకోసం నిరంతరంగా పనిచేసే మీ ఎమ్మెల్యే ఎవరు, మీకోసం పనిచేసే ముఖ్యమంత్రి ఎవరు, మీకోసం నిరంతరం మీకు అవసరాల కోసం పనిచేసే వ్యక్తి ఎవరు అనేది మీకు తెలవాలి. మీరు తెలుసుకొని 10 మందికి మీరు చెప్పి, మాకు అవసరం లేదు, వేరే వాళ్ళతో పని లేదు, మేం పోతే మా సమస్యలు పరిష్కారం అవుతున్నాయి, ఎక్కడ ఎండల్లో చేతులు కట్టుకొని చెమటలు ఆర్చుకొని ఉండే అవసరం లేదు, మేము మా ఎమ్మెల్యే దగ్గర పోతే నేరుగా మేము మాట్లాడొచ్చు, ఏమన్నా సమస్య వస్తే మేమే చెప్పొచ్చు, ఆయన మా మాటే వింటారు. ఇంకా ఏమైనా అవసరాలుంటే రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి చెప్పి తీసుకుని వస్తారు. ఇదే కాకుండా రాష్ట్రం ఏదైతే పరిపాలన వచ్చింది, ఏ సందర్భం ఉన్నా ఎమ్మెల్యే మాతో ఉంటారు, మా అవసరాలు పనిచేస్తానని చెప్పి ఒక ఆలోచన దిశతో మీరు పనిచేయాలి. మీరు ఆలోచించాలా. మీరు ఎక్కడ కూడా కానీ మళ్ళా ఈరోజు ఇల్లు ఇచ్చేసిందిలే, ఇంకా వాళ్ళు ఏదో మళ్ళా ఇంకొక మేనిఫెస్టో వస్తుంది, ఏదో ఇంకో ఏదో 10 రకాలుగా చెప్తారని చెప్పి మనం ఇక్కడ అక్కడ తిరిగి చూడకూడదు. మన ఆలోచన ఒకటే ఉండాలా, మన కోసం ఏ ప్రభుత్వం పనిచేస్తున్నది ఇక్కడ కానీ ఆ ప్రభుత్వంతో మీరు ఉండాలా, ప్రభుత్వం గురించి మంచి మాట్లాడాలా, ప్రభుత్వం గురించి మంచి చెప్పాలా, 10 మందికి నేను చెప్పాలా, ఇదే ఈ ప్రభుత్వమే మా ప్రభుత్వం, ఈ ప్రభుత్వమే మంచి ప్రభుత్వం, ఈ ప్రభుత్వమే మాది ప్రభుత్వం. ఈ రోజు మీకు రెవెన్యూ సదస్సులు జరుగుతున్నాయి. రెవెన్యూ సదస్సులో క్లియర్ కట్ గా రెవెన్యూ ఇష్యూల పైన పూర్తి స్థాయిగా సమస్యలు పరిష్కారం చేయడానికి ప్రభుత్వం కంకణం కట్టుకున్నది. చాలా బాధ్యతగా ఉన్నది. ఈ రోజు ఎట్టి పరిస్థితిలో ఎవరైతే పేదల ఇండ్లు ఉన్నాయో, పేదల భూములు ఉన్నాయో, కొంతమంది భూ కబ్జాదారులు ఈ కబ్జాలు చేయాలన్నారు. దీనికి రెవెన్యూ సదస్సుల ద్వారా వాళ్ళు ఇచ్చే అర్జీలు తీసుకొని దానికి సకాలంలో పరిష్కారం చేయాలి. ఏ అధికారికంగా కూడా ఎక్కడ కూడా మీకు ఏ సమస్య వచ్చినా ఏ ఒక్కరు కూడా బాధ్యతగా ఉంటారు. మదనపల్లి కాన్స్టిట్యున్సీలో ప్రతి ఒక్కరు బాధ్యతగా పనిచేస్తున్నారు, చేస్తారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. అధికారులతో మీకు ఏమాత్రం సమస్యలు ఉండవు. రేపు మీరు ఏమున్నా మీరు నా దగ్గర అర్జీలు తీసుకురండి, తప్పకుండా మీకు న్యాయం చేసే బాధ్యత మీది అని చెప్తున్నాను. అదే కాకుండా ఈ రోజు ఎవరైతే 1872 మంది ఉన్నారు, మీకు మీ కుటుంబ సభ్యులకి ప్రత్యేక శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఈ ఇల్లు ఈ రోజు నుంచి మీది.
రేపు తెల్లారి కానీ ఈ రోజు మధ్యాహ్నం కానీ మీరు ఇళ్లలోకి కాపురాలు పోవచ్చు. లబ్ధిదారులు ఎవరెవరు ఉన్నారో మున్సిపల్ శాఖ వారు, టిడ్కో వాళ్ళు బాధ్యతగా వాళ్ళు వాళ్ళకి కేటాయిస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. ఇవే కాకుండా దాన్ని పూర్తి లిస్టు కూడా నా దగ్గర తెప్పించుకొని ఉన్నాను. మళ్ళా దాంట్లో ఏమాత్రం తప్పులు జరగకూడదని ఉన్నాను. పూర్తి స్థాయిలో ఖచ్చితంగా మీకు న్యాయం చేసే బాధ్యత నాది అని తెలియజేస్తున్నాను. ఎవరు ఎక్కడ కూడా కానీ ఏమి నిరాశపడే అవసరం లేదు. ఇవే కాకుండా ఇంకా 1000 ఇండ్లు శాంక్షన్ చేయబోతున్నాం. త్వరలో పెద్దలు చంద్రబాబు నాయుడు గారు మదనపల్లికి రాబోతున్నారు. 1000 ఇండ్లు ఒక్కసారిగా ఆయన చేతులతో హౌసింగ్ గ్రౌండ్ చేయబోతున్నామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తున్నాను. ఇదే కాకుండా మీరు చాలా బాధ్యతగా ఉండాలా, చాలా మీరు విధేయతగా ఉండాలా. మీరు ఎక్కడ కూడా కానీ ఇటు అటు తిరిగే పరిస్థితి ఉండకూడదు. ఈ రోజు తెలుగుదేశం పార్టీ మీ వెంట ఉంది. తెలుగుదేశం పార్టీ మీకోసం ఇంత పనిచేసింది. పెద్దలు చంద్రబాబు నాయుడు గారు బాధ్యతగా ఉండారు. మీరు కూడా అదే బాధ్యతతో ఆయన పట్ల ఉండాలని చెప్పి సవినయంగా తెలియజేస్తూ మరొక్కసారి ఇన్ని ఇండ్లు ఒక్కసారిగా మీకు ఇవ్వడానికి మా కమిషనర్ గారు, టిడ్కో వాళ్ళందరూ నాకు సహకరించారు. హౌసింగ్ వాళ్ళందరూ, వాళ్ళకందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఇక్కడ మొత్తం 39 బ్లాక్స్ తో 1872 హౌసెస్ ఈ రోజు ఎవరైతే పేదవారు సొంత ఇంటి కల నెరవేరాలని కలలు కన్నారో వాటిని ఈ రోజు నిజం చేస్తూ వాళ్ళని ఈ రోజు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక్కడ అన్ని మౌలిక సదుపాయాలతో ప్రజలకి ఎలాంటి ఇబ్బంది లేకోకుండా ప్రతి ఒక్క దాంట్లోనూ 100% వాటర్ అయితేనేమి, ఎలక్ట్రిక్ అయితేనేమి, రోడ్స్ ప్రతి ఒక్కటి ఫెసిలిటీతో ఇక్కడ ఈ ఇండ్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజు ప్రతి ఎవరైతే బెనిఫిషరీ ఉన్నారో వాళ్ళు సొంత ఇంటి కల వాళ్ళ ఫ్యామిలీతో సంతోషంగా ఉండే రోజు ఈ రోజు. వాటిని ఈ రోజు మంచి శుభదినంగా మీకు హ్యాండ్ ఓవర్ చేస్తూ కీసుని మీకు హ్యాండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. వీటితో మీరందరూ సంతోషంగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటూ, ఇంకా ఇదే విధంగా మున్సిపాలిటీకి ఏదైతే మీకు సౌకర్యాలు కల్పించాలో, ఏవైతే ఇక్కడ నుండి మీకు సర్వీసెస్ ఇవ్వాల్సి ఉంటుందో వాటన్నిటిని తూచా తప్పకుండా కమిషనర్ ద్వారా మన ఎమ్మెల్యే గారు వచ్చిన వాటిని తీసుకొని కంప్లీట్ గా మీకు సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా మీరందరూ ఏదైతే ఉన్నాయో ఇండ్లన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని ఫ్యామిలీతో బాగుండాలని కోరుకుంటూ ధన్యవాదాలు.
మనకి ఈ పిఎంఏవై అర్బన్ కింద మదనపల్లి మున్సిపాలిటీకి సంబంధించి 1872 హౌసెస్ అనేవి ఏపీ టిడ్కో ద్వారా శాంక్షన్ కావటం జరిగింది. దీనిలో మనకి అన్ని కూడా కేటగిరీ 1 కింద 300 SFT కేటగిరీలో ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది. ఇది 35 ఎకరాల 81 సెంట్ల సువిశాల విస్తీర్ణంలో మనం 39 బ్లాకులతో ఈ కన్స్ట్రక్షన్ అనేది చేయడం జరిగింది.
దీనికి సంబంధించి ఇప్పటివరకు మనం ఈ ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి 106 కోట్లతో ఈ హౌసెస్ అనేవి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నివసించే ప్రజలకి అనుకూలంగా ఉండడానికి అవసరమైనటువంటి రోడ్లు కానీ డ్రైన్లు కానివ్వండి, అలాగే వచ్చినటువంటి సీవేజ్ వాటర్ ని ట్రీట్మెంట్ చేయడానికి ఎస్టీపీ ఫెసిలిటీస్ కానివ్వండి, ఇవన్నీ కూడా అధునాతనమైనటువంటి టెక్నాలజీతో ఇవన్నీ కంప్లీట్ చేసి సుమారుగా 129 కోట్ల రూపాయలని కేవలము ఇన్ఫ్రాస్ట్రక్చర్ దీనికోసమే కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ రోజున మనం ఈ వర్క్స్ అన్ని కూడా కంప్లీట్ చేసుకొని బెనిఫిషరీస్ అందరికీ కూడా ఈ రోజు వాళ్ళకి ఏ బ్లాక్ అలాగే ఏ ప్లాట్ వాళ్ళకి కేటాయించింది అనేది లబ్ధిదారునికి తెలియజేసి వాళ్ళకి వాళ్ళ ప్లాట్ ని ఈ రోజు వాళ్ళకి కీస్ అందించడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ అలాగే లబ్ధిదారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియ.
గా ఉన్నప్పుడే ఈ డీడీలన్నీ కూడా తీసుకొని ఇవ్వడం జరిగింది. అప్పటి నుంచి కూడా ప్రతి ఒక్కరూ ఎప్పుడు ఇస్తారో మాకు ఈ ఇల్లు అన్నట్లుగా ఆశిస్తున్నారు. అది మళ్ళా కూడా తెలుగుదేశం ప్రభుత్వంలోనే ఇవ్వాలని చెప్పనేసి రాసి పెట్టిందో ఏమో, అందుకే ఇన్నిసార్లు మీటింగ్ పెట్టినా కూడా ఇది మా జహా అన్న గారి చేతుల మీదనే ఇవ్వాలని చెప్పనేసి రాసి పెట్టుండింది. దేవుడు అదే చేసిస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇంకో విషయం ఏమంటే కమిషనర్ మేడం గారికి, అది మా అన్నకు కూడా చెప్పలేదు ఇప్పటి వరకు, ఈ బ్లూ కలర్ తీసేసి ఇచ్చింటే బాగుందేమో అనేసి మా ముఖ్య ఉద్దేశం.